మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. ఎన్నికల హామీలు అమలుతో పాటు ప్రజా సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని AP Congress working president JD Seelam అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్చడంతో పాటు నిబంధనలు మార్చడం దారుణమని ఆయన అన్నారు. దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నా కేవలం కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి నరేంద్ర మోడీ పబ్బం గడుపుకుంటున్నారని మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఏఐసిసి సూచనల మేరకు పనిచేస్తున్నట్లు ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం అందరూ కలిసి పనిచేయాలని పార్టీ శ్రేణులకు ఆయన సూచించారు. శ్రీకాకుళం డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జేడీ శీలంతో పాటు మాజీ మంత్రి Killi Kruparani, DCC president Annajirao, city Congress president Suresh, Congress నేతలు షణ్ముఖరావు, కిరణ్ కృష్ణతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
టీవీలు ఓపెన్ చేస్తే వారి భాష, వారి కులతత్వాలు ఇవన్నీ ప్రజలు అసహించుకునే విధంగా వివరాలు మీ అందరికీ తెలుసు. వారి వారి ఛానల్స్ ఏవేవో నిలబెట్టాలని ప్రయత్నం చేసినా ప్రజలు నిర్ణయానికి వచ్చారు. కొన్ని శతాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నవారు ఫోన్ చేసి, శీలం గారు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కానీ కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాల్లో స్వాతంత్రం తీసుకొచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నటువంటి ప్రగతి ఏమైతే జరిగిందో అదంతా కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. అన్ని వర్గాల వారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే అన్ని వర్గాల వారికి చేతనైనటువంటి చేయూత ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలి. ఈ ప్రాంతీయ పార్టీలు చాలా ఈ రాష్ట్రాన్ని అధోగతి తీసుకెళ్లేటువంటి పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీని మీరు ఏ రకమైనటువంటి పనైనా చేసి మళ్ళా నిర్మాణం చేయాలి. రాహుల్ గాంధీ గారు కూడా తనైనటువంటి ఎంత శక్తి ఉంటే అంత శక్తి కేంద్రంలో జరుగుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాల మీద మరి అక్కడేమో మతాన్ని ద్వేషం, ఒకరి పట్ల ఒకరికి ద్వేషం వచ్చే విధంగా నార్త్ ఇండియాలో, ఇక్కడ ఈ ఉన్నటువంటి కులతత్వాలు ప్రేరేపించి తమిళనాడు కానివ్వండి, లేకపోతే కర్ణాటక కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఏదో ఒకటి చేసి ఇక్కడ పాగా వేయాలి అనేటువంటి కుటిల యత్నాలు మరి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ నడవనీయట్లేదు. అదేవిధంగా రాజ్యాంగాన్ని సరిగా అమలు చేయట్లేదు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. రాజ్యాంగాన్నే మార్చేస్తాం, ఇంకా బలమేందని చెప్పి ఓపెన్గా చెప్పారు. ప్రజాస్వామ్యానికి ఏమాత్రం విలువ లేదు. చెప్పేది ప్రజాస్వామ్యం అంటారు కానీ చేసేది మాత్రం నిరంకుశత్వం. ఇవన్నీ అక్కడ జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఇక్కడ చూస్తే ఒకరినొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఈ కూటమి ప్రభుత్వం హామీలు నిలబెట్టడం లేదు, చెప్పిన మాట వేరు, జరుగుతున్నది వేరు. కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు బాహాటంగా వనరులు, ప్రకృతి వనరులు అమ్ముకోవడం, బియ్యం, పేదల బియ్యం అమ్ముకోవడం, సారాయి వ్యాపారం చేయడం, అదేవిధంగా ఖనిజాలు, ఇసుక, మట్టి, ఇంకా గ్రానైటు, తర్వాత గులకరాళ్ళు కూడా దోచుకొని ఎక్కడ ప్రభుత్వ భూములు ఉంటే అక్కడ తవ్వేసి, తర్వాత అన్యాక్రాంతం అంటే జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా మించిపోయాడు అనేటువంటి భావం ఉంది. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీ మీద విసుగు చెంది కాంగ్రెస్ బాగుండాలి అని కోరుకునేవారు గ్రామాల్లో, పట్టణాల్లో, ఇంకా అనేక చోట్ల ప్రజాస్వామ్యాన్ని ప్రేమించేటువంటి ప్రజాస్వామ్యవాదులు, వామపక్షాల వారు కూడా కాంగ్రెస్ బలపడాలి అని కోరుకునేటువంటి ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రతి గ్రామం నుండి జిల్లా స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ యంత్రాంగాన్ని సరిగా నిలబెట్టేదానికి ప్రయత్నం చేయడం ఒక రెండవ బాధ్యత ఈరోజు మాలాంటి వారి మీద, కృపారాణి గారు లాంటి నాయకుల మీద ఉన్నది. సో అందుకనే మేము ఈరోజు ఈ వ్యవస్థాగత, సంస్థాగత ఆర్గనైజేషనల్ పని చేయాలి అనేటువంటిది. మూడోది, అసలు ఈ జిల్లాల్లో ఏం జరుగుతుందో ఎవరు మాట్లాడటం లేదు. కాబట్టి ఈరోజు మా నాయకులందరూ ఉన్నారు. ఉదాహరణకు కొన్ని నేను అడుగుతుంటే మా మిత్రులు చెప్పారు, ఈ ఉద్దానం ఏరియాలో కొబ్బరి తోటలో తెల్లదోమల సమస్యలు ఉన్నాయి చాలా సీరియస్గా. అదేవిధంగా ఈ పలాస ఏరియాలో దళితుల శ్మశాన భూముల్ని ఆక్రమించుకుని చాలా విధ్వంసం సృష్టిస్తున్నారు. ఇది కూడా పరిపాలన చేసేటువంటి వారి గమనానికి రావాలి. అదేవిధంగా తోటపల్లి ప్రాజెక్టులో అక్కడ వంశధార లైనింగ్ వర్క్ మోడర్నైజేషన్ చేపట్టలేదు, రైతులకు ఇబ్బంది కలుగుతూ ఉంది. మరి జిల్లాలో యూరియా కొరత ఉంది. అదేవిధంగా మొక్కజొన్న రైతులకు పండించేటువంటి పంటకు సరైనటువంటి ధర దొరకటం లేదు. ఫర్గెట్ ఎంఎస్పి చాలా తక్కువ అడుగుతూ ఉన్నారు, అది ఇబ్బంది. అదేవిధంగా ఈ మద్దు వలస రిజర్వాయర్ నుండి జి సిడగాం మండలకు ఆ ప్రాజెక్టులో ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ ప్రాజెక్టు గురించి చాలా ప్రాబ్లమ్స్. తర్వాత బహుదా రివర్ ఒరిస్సా తర్వాత వీళ్ళు కొన్ని గ్రోయింగ్ షిప్ పెట్టుకున్నారు. ఆ గ్రోయింగ్ షిప్లో పాతబడిపోయి ఆ నీటి మేనేజ్మెంట్ సరిగ్గా జరగటం లేదు, అవి ఉన్నాయి. ఇంకా మూలపేట కొత్త పోర్టు, అక్కడ ఫిషర్మెన్కి ప్రాజెక్ట్ వాళ్ళకి కాంపెన్సేషన్ ఇలా, ఇవి కొన్ని మచ్చుకే చాలా ఉన్నాయి. కృపారాణి గారు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, మా జిల్లా అధ్యక్షులు అయినటువంటి పూర్వం పనిచేసినటువంటి ఉత్పల్ కానీ, అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్, ఇంకా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. వారితో కలిసి మేము మాట్లాడతాం. ఏ రకంగా ప్రభుత్వం దృష్టికి ప్రజల సమస్యలు తీసుకొని వెళ్ళడం ఒకటి, ఆర్గనైజేషన్ నిర్మాణం చేసుకోవడం ఒకటి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుల వారి పర్యటన సక్సెస్ చేయడం ఒకటి. మెయిన్లీ ఆర్గనైజేషన్ కృపారాణి గారు చెప్పినట్లు ఏఐసిసి కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. అంటే జిల్లాలో 31 నుండి 51 వరకు జిల్లా మొత్తం కమిటీ ఏర్పాటు చేయడం, అది కాకుండా జిల్లాలో ముఖ్యమైనటువంటి వారు 10-15 మంది, అంటే ప్రతి విషయం మీద సమిష్టిగా పనిచేసేటువంటి జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో 10 to 15 executive committee, దాన్నే జిల్లా పొలిటికల్ అఫేర్స్ కమిటీ అని కూడా అంటారు. సో అది అందరూ కలిసి టీం వర్క్ చేయాలి అని ఉంది. అన్ని స్థాయిల్లో, ఒకటి జిల్లా స్థాయిలో జిల్లా executive committee, small executive committee 10 to 15. అదేవిధంగా జిల్లా కమిటీ డిసిసి, దానిలో ప్రతి మండలం నుండి కూడా ఒక రిప్రజెంటేషన్ ఉండాలి అని చెప్పి, అదేవిధంగా నియోజకవర్గంలో కోఆర్డినేటర్ ఉన్నాడు, కోఆర్డినేషన్ కమిటీ వేయాలి. ఆ నియోజకవర్గంలో ఉన్న మండలాధ్యక్షులు ప్లస్ ఆ నియోజకవర్గంలో కోఆర్డినేటర్ కలిపి ఒక నియోజకవర్గానికి ఒక సమన్వయ కమిటీ. అదేవిధంగా మండల స్థాయిలో మండల అధ్యక్షుడు ఉంటాడు, ఆయన తోటు 11 మంది మండల కమిటీ వేయాలి అని చెప్పి, ప్రతి గ్రామంలో 12 మందితో ఒక గ్రామ కమిటీ ఏర్పాటు చేయాలి, గ్రామ పంచాయతీ కాంగ్రెస్ కమిటీ. ఆ కమిటీ ఎన్ని బూత్లు ఉంటాయో ప్రతి బూత్కి ఒక ఇద్దరు ఏజెంట్లు, దానిలో ఒకరు బూత్ లెవెల్ ఏజెంట్ బిఎల్ఏకి కలెక్టర్ గారు అధికారం ఇస్తాడు. బిఎల్ఓతో కలిసి రేపు ఈ ఎస్ఐఆర్ జరగబోతుంది ఆంధ్రాలో కూడా, స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ. సో అప్పుడు ఆ బిఎల్ఏ ఆయన ప్రతి బూత్లో ఉన్నటువంటి ఓటర్లకు ఆ ఓటర్లు నమోదు సరిగా జరిగిందా, ఎవరినైనా విడిచిపెట్టారా, ఎవరికైనా అన్యాయం జరిగిందా, లేని ఓట్లను చేర్చారా, ఉన్న వాళ్ళని తీసివేశారా, ఇవన్నీ కూడా అధికారికంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ బూత్ లెవెల్ ఏజెంట్ పనిచేసేదానికి సమర్థుడైనటువంటి వ్యక్తిని మేము ఏర్పాటు చేసుకోవాలి. Booth level agent is different from booth polling agents. Polling agents election టైంలో క్యాండిడేట్ పెట్టుకుంటారు, అంతవరకే. అది దీనికి సంబంధం. ప్రభుత్వం తరఫున ప్రభుత్వంతో మాట్లాడేదానికి ప్రతి బూత్లో బూత్ లెవెల్ ఏజెంట్ మేము నిర్మాణం చేసుకోవాలి. అందుకనే పైనుండి ఈ ఆర్గనైజేషన్ నిర్మాణం జరిగేటువంటి ప్రక్రియ ప్రతి ఒక్కరూ దీనిలో ఇన్వాల్వ్ కావాలి. నేను వచ్చి ఉన్నటువంటి నలుగురు ఐదుగురు పెద్దలను అడిగి రాసుకోవడం కాదు, ప్రతి స్థాయిలో మీటింగ్ జరగాలి. ఇంకోటి ఏంటంటే ఏఐసిసి పరిశీలకుల్ని పంపి అధ్యక్షుల్ని నియామకం చేశారు. డిసిసి అధ్యక్షులు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు అన్నాజీరావు గారు, తర్వాత సురేష్ గారు, అట్లానే అన్ని జిల్లాల్లో జరిగింది. వారందరికీ 10 రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. రేపు ఫిబ్రవరి 21 నుండి 10 రోజులు తెలంగాణ, ఆంధ్ర జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులకి 10 రోజులు ట్రైనింగ్. ఏం చేయాలి వారు, ఇప్పుడు నేను ఏం చెప్పానో అదే వారు ఇంకా డీటెయిల్డ్గా ఏం చేయాలో చెప్తారు. పార్టీ నిర్మాణం ఏ రకంగా జరగాలి, తర్వాత స్పోక్స్ పర్సన్స్, పార్టీ గురించి మాట్లాడేవారు ప్రతి నియోజకవర్గంలో స్పోక్స్ పర్సన్స్, ప్రతి మండలంలో కూడా మండలంలో ఉన్నటువంటి పత్రికా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ప్రజల దగ్గరికి వెళ్తుంది, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వారి సమస్యను ఏ రకంగా మరి అధికారుల దగ్గర తీసుకెళ్తుంది అనేటువంటిది కూడా మేము ప్రత్యేకంగా టేకప్ చేసి మొత్తం మీద ఏమిటంటే ప్రజల దగ్గరికి వెళ్ళి అయ్యా మేమున్నాం రండి అని ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారో, ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీ సేవ చేసి సరిగా కొన్ని పరిస్థితుల కారణాల వల్ల ఇంటి దగ్గర ఉన్నారో, ఖాళీగా ఉన్నారో వారందరినీ కూడా కలుపుకొని ముఖ్యంగా యువకులకు అవకాశం ఇచ్చి కొత్త నాయకత్వాన్ని, ఇప్పుడు మాకు అవసరం లేదు నాయకత్వం, మేము పార్టీని మళ్ళీ గాడిలో పెట్టే వరకే మా పని. మేము అన్నీ చూసాం, కాంగ్రెస్ పార్టీ మాకు అన్ని ఇచ్చింది. సో మేము కొంత కాంగ్రెస్ పార్టీకి మళ్ళా తిరిగి ఇవ్వాలి. ఇంకా 10 ఏళ్ళ పాటు ఈ కాంగ్రెస్ పార్టీకి తిరిగి సేవ చేసి మళ్ళీ కొత్త నాయకత్వాన్ని నిలబెట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు సేవ చేసే విధంగా పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మేమందరం కూడా ముందుకు వచ్చాము. గర్వంగా చెప్తా ఉన్నాం, మేము కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నమ్ముతాం. కాంగ్రెస్ పార్టీ మేము ఒక్కడమే కాదు, ఎవరైతే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరగాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ జాగ్రత్తగా వారి వారి ఇండిపెండెంట్ అంటే వారికి ఉన్నటువంటి ఇండిపెండెన్స్ని అంటే స్వతంత్రంగా వ్యవహరించేటువంటి తీరు ఉండాలి అని కోరుకునేటువంటి వారు ఉన్నారో, ఎవరైతే ప్రజాస్వామ్యం కావాలి, దేశంలో ప్రజాస్వామ్యమే రాజ్యం ఏలాలి, నిరంకుశత్వం వద్దు అనుకుంటున్నారో, ఎవరైతే నా ఓటు, ఉదాహరణకు మేము అడుగుతుంది ఒకటేనండి, సింపుల్ థింగ్. మేము ఈవీఎంల గురించి కానీ ఇంకోటి గురించి కానీ నువ్వేదో మేనేజ్ చేస్తున్నావు అని చెప్పి మేము అడుగుతుంది ఒక్కటే, నేను కృపారాణి గారికి ఓటు వేయాలనుకుంటా, వారి గుర్తు మీద నేను ఆ ఈవీఎం నొక్కిన తర్వాత చిన్న స్లిప్ వస్తుంది, వారి గుర్తు నేను చూసి ఆ స్లిప్ను డబ్బాలో వేస్తా, అవి కౌంట్ చేయమంటున్నాను నేను. అప్పుడు ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయో కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు అది చూస్తాను కానీ కింద ఎట్టెళ్ళి అది ఎవరికి మార్క్ అవుతుందో నాకు తెలియడం. ఆ యంత్రంలో ఆ చూడటం కూడా నాకే సరిగా కనపడదు. మిగతా కామన్ పీపుల్కి ఆ గుర్తు నేను నాదే అని చెప్పి ఆ చాలా తక్కువ టైంలో కిందకి వెళ్ళిపోతుంది. అది ఏ రకంగా రిజల్ట్ని ప్రభావితం చేస్తుంది అనేటువంటి తెలియడం లేదు. రెండోది మేము అడుగుతుంది ఏమిటి, అయా మాకు ఓటర్ లిస్టు కంప్యూటర్ లిస్టు ఇవ్వండి, సో that మేము వెతుక్కోవచ్చు. కానీ ప్రింట్అవుట్ తీసుకుంటే నా పేరు ఎక్కడుందో ఆ కొన్ని వేల పేజీల్లో తెలుసుకోవడం కష్టం అవుతుంది. అదే డిజిటల్ లిస్ట్ ఇచ్చారనుకోండి, త్వరగా మేము టైప్ చేస్తే జేడీ శీలం గారి పేరు ఎక్కడుంది, ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. మూడవది సీసీటీవీ ఫుటేజ్. దొంగ ఓట్లు వేశారా, లేకపోతే అందరూ ఒక ఆయనే వచ్చి 4 సార్లు వేశారా, అసలు వేశారా లేదా అని తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన వ్యవస్థ అది సీసీటీవీ. అదే బెడ్రూమ్లో పెట్టలేదు, పబ్లిక్ ప్లేసుల్లో ఎక్కడైతే పోలింగ్ స్టేషన్ ఉందో అక్కడ పోలింగ్ బూత్ దగ్గర ఏర్పాటు చేశారు. ఆ సీసీటీవీ ఫుటేజీ అవసరమైనప్పుడు ఇవ్వాలి, అంటే పారదర్శకంగా జరిగింది లేది అని తెలుసుకోవడానికి. ఇవన్నీ అడుగుతూ ఉన్నాం మేము. కాబట్టి ఎవరైతే ఈ ఎలక్షన్స్ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే నిష్పక్షపాతంగా జరగాలని కోరుకుంటున్నారో, ఎవరైతే రాజ్యాంగం నిలబడాలి, రాజ్యాంగం పరిరక్షించుకోవాలి అనేటువంటి వారు ఉన్నారో, ఎవరైతే అందరికీ సమానంగా న్యాయం జరగాలి అని కోరుకుంటున్న వారు ఉన్నారో వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి మంచి పేరు తెచ్చుకొని కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ దూరంగా ఉన్న వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ ప్లీజ్ కమ్, మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ప్రజాసేవ బాగా ఎక్కువ గతంలో చేసిన విధంగా పనిచేసే విధంగా సేవ చేయడానికి మళ్ళా మనందరం కూడా కలిసి పనిచేద్దాం. కనీసం 2029 ఎలక్షన్స్లో మన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్కరైనా ఇద్దరైనా 10 మంది అయినా ఉండే విధంగా మనం పనిచేద్దాము. అందరం కలిసి పనిచేస్తేనే ఈ పని అవుతుంది, ఒకరి వల్ల సాధ్యం కాదు. ప్రతి చోట జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో సమిష్టిగా టీం వర్క్ చేద్దాము. ఆ దిశగా పార్టీ నిర్మాణం చేసుకుందాం. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవి మర్చిపోదాం, ఈగోలు తప్పించుకుందాం. అందరం కార్యకర్తలమే, ఇక్కడేమి నాయకులం కాదు, ఇక్కడ డిక్టేటర్లం కాదు. అందరం కాంగ్రెస్ పార్టీ బిడ్డలమే, కాంగ్రెస్ పార్టీ కుటుంబమే. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మన నాయకులు, మన అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మనందరం కూడా కలిసి పనిచేయాలనేటువంటి పూర్తి ఉన్నటువంటి నాయకులు అందరికీ ఉంది. అందరం కలిసి పనిచేయడానికి నిర్ణయించుకున్నాం. తప్పనిసరిగా వచ్చేటువంటి 6 నెలల్లో ఈ ప్రక్రియ స్లోగా మేము గ్రామ స్థాయి వరకు వెళ్ళి మేము నిర్మాణం చేస్తామనేటువంటి నమ్మకం ఉంది. ఇక్కడ చాలా మంచి కల్చర్ ఉంది. కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ హోల్డ్ మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి సీనియర్ నాయకులందరినీ కూడా మీ మూలకంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీ అందరం కలిసి పనిచేస్తాం, ఒళ్ళు దగ్గర పట్టుకుని పనిచేస్తాం. మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు మీ హృదయాల్లో స్థానం ఇవ్వండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీ సేవలో మరి తప్పనిసరిగా మేము ఉంటాం. ఈ కలుషిత వాతావరణం జరిపినటువంటి ఈ ప్రాంతీయ పార్టీలకు దూరం పెడదాం. వారు మనల్ని మోడీ గారికి బానిసల్లాగా చేస్తున్నారు. ఆదాని మొత్తం కొనేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ మీద ఎన్ని కబుర్లు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఆపుతామన్నారు, మరి టాటా ప్రభుత్వం ఆపుతామన్నారు. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మీరు అది మళ్ళీ మీకు చెప్పాల్సిన పని లేదు. ఈరోజు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ప్రైవేటీకరణ ప్రక్రియ అధికారికంగా ఫైల్స్లో జరుగుతూ ఉంది. అందరం ఏకమైతే తప్ప వాటిని ముట్టుకోవడానికి సాధ్యం కాదు. దయచేసి ప్రజలకు విన్నపం ఏంటంటే, ఈ ప్రాంతీయ పార్టీల దుర్మార్గపు పాలన, అక్కడ నిరంకుశత పాలన, కేంద్రంలో బీజేపీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నిలబడింది. వామపక్షాలు మిగతా వారు సహకరిస్తే, ప్రజలు ఆశీర్వదిస్తే తప్పనిసరిగా మంచి రోజులు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణ చట్టం మనం అమలు చేసుకుందాం, ప్రత్యేక హోదా సాధించుకుందాం, ఉత్తరాంధ్రకు రావాల్సిన ప్యాకేజీ తీసుకొద్దాం. అదేది మర్చిపోలా, వీళ్ళు పాలకులు మర్చిపోవచ్చు కానీ ప్రజలు మర్చిపోలేదు, కాంగ్రెస్ పార్టీ మర్చిపోలేదు. మేము తీసుకొస్తాం, మా బాధ్యత. ఇవే అమలు జరిగితే కాంగ్రెస్కి ఎప్పుడో మళ్ళీ వైభవం వచ్చేదే. కాంగ్రెస్ పార్టీకి ఆ పేరు రాకూడదు. కాంగ్రెస్ పార్టీని మళ్ళా భూస్థాపితం చేయాలి. ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ విభజన ఒక నెపంలాగా చూపి వీళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి రాజకీయ నాటకం. ఈ ప్రాంతీయ పార్టీలు కులం మీద బ్రతుకుతూ ఉన్నాయి, చాలా బాధాకరం. మతాన్ని కూడా ఈ మధ్యకాలంలో బీజేపీ వారు అన్ని అక్కడక్కడ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అది మాత్రం ఆంధ్ర ప్రజలు సహించరు. కులం కూడా, కులం ఎవరి కులం వారికి అభిమానం ఉండొచ్చు, కానీ దురభిమానంతో ఈ రకమైనటువంటి విభజన మంచిది కాదు. దయచేసి కులాలకు అతీతంగా యువకులు కాంగ్రెస్ పార్టీ, మీరు కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూడండి, అనేకమైనటువంటి అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు పోరాడారు, స్వాతంత్రం పట్టుకొచ్చారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారి అభివృద్ధికి అనేక ప్రయోజనాలు, పథకాలు తీసుకొచ్చారు. డ్యాములు కట్టారు, దొండగుడ్డు పెట్టేటువంటి భూముల్ని సస్యశ్యామలం చేసి ప్రొడక్టివిటీ, ఉత్పత్తి పెంచారు, రైతుని నిలబెట్టారు. రైతుకి ఆధారంగా ఉన్న రైతు కూలీలకు మరి చాలా పథకాలు వేశారు. వాటిల్లో ముఖ్యమైనటువంటిది హక్కులు. ఈ సోనియా గాంధీ గారి, మన్మోహన్ సింగ్ గారి హయాంలో గతంలో ఉండేటువంటి పథకాలని ప్రజలకు హక్కులు ఇవ్వాలి. ఉదాహరణకు అటవీ హక్కుల చట్టం, అదేవిధంగా మరి పనిచేసే చట్టం, ఇదే మహాత్మా గాంధీ ఉపాధి హామీ, ఆ పథకం పేరులోనే ఉంది, ఉపాధి ఇచ్చేటువంటిది. మూడవది ఎడ్యుకేషన్, రైట్ టు ఎడ్యుకేషన్, విద్యా హక్కు. అదేవిధంగా ఇంకా చాలా రైట్ టు హెల్త్, ఇవన్నీ కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్, ఇవన్నీ కూడా అంటే ఒక అధికారికి ఇష్టమైతే చేయటం, లేకపోతే వద్దు అనేటువంటి కాకుండా ఇది నా హక్కు, పని కల్పించండి అని ఒక మనిషి పంచాయతీకి రాసిస్తే 15 రోజుల లోపల హక్కు పని కల్పించాలి ఆ చట్టం ప్రకారం, లేకపోతే కాంపెన్సేషన్ ఇవ్వాలి. అది తీసేస్తున్నారు.
అదేవిధంగా పని దినాలు 125 పెంచామని గొప్ప డప్పాలు కొట్టుకుంటారు. రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, రేడియోల్లో, టీవీల్లో ఎంత సిగ్గుమాలినటువంటిది. మీరు 125 రోజులు పని కల్పిస్తారా? ఇప్పుడు 100 రోజులు కల్పించమని చట్టం ఉంటే ఈ 5-6 సంవత్సరాల్లో సంవత్సరానికి 52-60 రోజులు తప్ప మీరు పని కల్పించలేదే. 125 రోజులు ఇస్తామంటే ఎవరు నమ్ముతారు? ఆ బూటకపు మాటలు నమ్మేటువంటి ప్రజలు వెర్రివాళ్లాగా కనిపిస్తున్నారా మీకు? దయచేసి గ్రహించండి. ముఖ్యంగా పేదలు, బడుగు వర్గాల వారు, దళితులు, మీరందరూ కూడా మీ ప్రయోజనాలకు ఈ ప్రాంతీయ పార్టీలు చాలా గొడ్డలి పెట్టు. మరి ఉదాహరణకు మరి జగన్మోహన్ రెడ్డి సమయంలో దళితులకు ఉన్నటువంటి 26 స్కీములు తీసివేశాడు. అందరితో సమానంగా ఏదో పంచుతానని అన్నాడు. అది కాదు, దళితులకు మిగతా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించడానికి, అంతరాలు తగ్గించడానికి కొంచెం వారికి మెరుగైనటువంటి సహకారం కోసం కొన్ని స్కీములు ఇచ్చారు, అవన్నీ తీసివేశారు. వీళ్ళు వచ్చి కేంద్రంలో స్కాలర్షిప్ తీసివేశారు. చదువు మరి చదువుకోవద్దు అని ఇంకా మళ్ళీ 100 రోజులు వెనక్కి వెళ్ళాలా వీళ్ళందరూ? చదువు అనేటువంటిది ఆయుధం పేద ప్రజలకు, చదువుకొని పైకి రావాలి. ఆ చదువుకు ఆటంకాలు కలిగించేటువంటి రాక్షస ప్రభుత్వాలు మాకు వద్దు అని తెలుసుకోవాలి పేద ప్రజలందరూ అని చెప్పి చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా తయారై ముందుకు వెళ్తాం. ఇంకా రాబోయేటువంటి సమయంలో నాతో పాటు వైస్ ప్రెసిడెంట్స్ ఉన్నారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీస్ ఉన్నారు. వేరే జిల్లా వాళ్ళు కూడా ఇక్కడ ఇన్ఛార్జ్గా వచ్చి ఏం జరుగుతూ ఉందని తెలుసుకోవడానికి కొంత అందరినీ సమీకరించి ఉన్నటువంటి నాయకులే ముందుకు రావాలి. బయట వాళ్ళు వచ్చి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలపరచడం సాధ్యం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులే ప్రతి ఒక్కరూ నా పని ఇది, నా ఇంటి పని అని పట్టుబట్టి చేసుకున్న రోజు జరుగుతుందని నా నమ్మకం. వారిని అర్థిస్తున్నాను, మీ ముందు అందరూ కలిసి దయచేసి చిన్న చిన్న ఇబ్బందులున్నా మానేసి ఆ ఇబ్బందులు ఒకరినొకరు ఏమన్నా తప్పులుంటే క్షమించి దయచేసి పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేద్దాం. ఈ రాష్ట్రానికి సేవ చేసేటువంటి అదృష్టాన్ని కల్పిస్తారు మనకి. వారి ఆశీర్వాదానికి పాత్రలు అవుదామని చెప్పి మనస్ఫూర్తిగా మనం చేస్తున్నాం. Thank you very much.